శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. బాబా దగ్గర ఎప్పుడు ఒక ఇటుకరాయి ఉండాలి. ఆ ఇటుకరాయినే చేపెట్టుకునేవాడు. ఆ ఇటుకరాయినే తలకి దిండుగా పెట్టుకునేవాడు. ఎప్పుడు తన మధ్య ఉంచుకునేవాడు. నానా ఆశ్చర్యం ఏంటి, ఎప్పుడు ఆ ఇటుకరాయి చేయి తీయకపోయా, ఆ ఇటుకరాయినే తల కింద పెట్టుకునే ఉన్నాడు. అది ఎంత గుచ్చుకుంటుంది. బాబా నీకు ఒక నేను దిండు సమర్పిస్తాను. బాబా ఎందుకు ఇటుకరాయిని తల కింద పెట్టుకునేవాడు? ఎవరైనా బాధగా ఉంటుంది కదా, అంటే ఏంటి, ఇటుకరాయి గుచ్చుకుంటుంది, నీకు దిండు సమర్పిస్తా. దాని బాబా చెప్పిన మాట, మీరు 1,00,000 దిండ్లైనా సరే ఈ ఇటుకతో సమానం మాత్రం కాదు. మరి ఇటుకకి ఏ పెద్ద ప్రాముఖ్యత ఇచ్చాడు? ఆ ఇటుకల ప్రాముఖ్యత ఏమిటి? మామూలే మట్టిదే కదా, మట్టి ఎండబెట్టారు, కాల్చారు, అదే ఇటుక రాయి. మన బాహ్యంగా చూస్తే అది. కానీ బాబా ఎందుకు దాన్ని అంత ప్రాణప్రదంగా చూసుకుంటున్నాడు? అది నా గురుప్రసాదం, అది నా గురుప్రసాదం. అదే గురు ప్రసాదము నా గురువు గారు నాకు ఇచ్చింది వస్తువు. ఇది యావత్ విశ్వం కంటే కూడా విలువైనది. ఈ పదాలు చూడండి, మొత్తం విశ్వం కంటే కూడా అది ఎంతో విలువైనది. ఆ ఇటుకే నా ధ్యేయం, ఆ ఇటుకే నా ధ్యానం, ఆ ఇటుకే నా ప్రాణం. మూడు చెప్పాడు. ధ్యేయం అదే, ధ్యానం అదే, ప్రాణం అదే. బాహ్యంగా చూస్తే మట్టి కాల్చబడింది, ఇటుకగా మారింది. ఇక్కడ బాగా చెప్తున్నాడు, అదే ధ్యేయం అన్నాడు, అదే ధ్యానం అన్నాడు, అదే నా ప్రాణం అన్నాడు. అంటే ఇది పగిలితే నా శరీరం కూడా మరణించడం తథ్యం. అంత ప్రాణపదం ఆ ఇటుక. ఏమిటండి? అది నా గురువు యొక్క ప్రసాదం. ధ్యేయము, ధ్యానము, ప్రాణము. ధ్యేయం అంటే ఏంటి? ఒక లక్ష్యం. ఆ లక్ష్యం అనేది ఎలా ఉంటుంది? సర్వజన సమ్మతమైనదిగా ఉండాలి. వాళ్ళ గురువు గారు ఏం చేశారు? ఒక కూలి వారికి ఎదురుపడ్డారు బాబా చిత్రంలో. ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు! అటువంటి ప్రేమతత్వాన్ని నేను పొందాలి, అదే నా ధ్యేయం. అది నా పక్కనుంటే కానీ అది నాకు గుర్తు రాదు.
నా ధ్యేయం ఏంది? అందరి పట్ల కూడా నిస్వార్థమైన ప్రేమ. అంటే మళ్ళా మన స్వార్థం ప్రేమ కూడా ఉంటుందండి. త్యాగంతో కూడిన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, అదే నా లక్ష్యం, నా జీవిత లక్ష్యం అది. దానికోసంగా నేను నిరంతరం కృషి చేస్తుంటా. అందుకే సాయినాథుడు సకల ప్రాణ జీవుల పట్ల కూడా ఎంత ప్రేమ భావనిస్తాడు. కలెక్టర్ వస్తేమి పెద్దగా, బిచ్చగాడు వస్తే తక్కువగా బాబా చూడాల, అందరి పట్ల సమభావం చూశాడు. ఆ ధ్యేయం అది, మన ధ్యేయం అది కావాలి. అదే ధ్యేయాన్ని భరద్వాజ మాస్టర్ గారు పాటించాడు. బాబా తన గురువు గారు ఇచ్చిన వస్తువుని ఏ విధంగా అయితే ప్రాణపదంగా చూసుకున్నాడో, ధ్యేయంగా చూసుకున్నాడో, భరద్వాజ మహర్షి గారు 1963 ఫిబ్రవరి 9వ తారీఖున తన పొందిన అనుభూతినే ఆ ఇటుకని, ఆ జ్ఞానాన్ని, ఆ యొక్క స్వరూపాన్ని తన ప్రాణంగా చూసుకున్నాడు. అందుకే బాబా చరిత్ర అంతా రాసి ఇది నా ప్రాణం అన్నాడు భరద్వాజ మహర్షి గారు. అంటే ఏంటి? బాహ్యమైన రూపం, బాహ్యమైన ఇటుక కాదు, భావరూపకమైన గ్రంథం భరద్వాజ మహర్షిలో. బాహ్యంగా ఇటుక ఎవరికి? బాబాకి. భరద్వాజ మహర్షికి భావంతో కూడిన గ్రంథం. ఇదే నా శ్వాస అన్నాడు సాయిలాంత గ్రంథాన్ని, ఇదే నా ప్రాణం అన్నాడు. కాబట్టి చివరి శ్వాస వదిలే విషయంత వరకు కూడా బాబా పుస్తకాన్ని పట్టుకున్నాడు భరద్వాజ మహర్షి గారు. చివరి నేను రాసి కదా ప్రాణం శరీరం వదిలిపెట్టాడు. ఒకటి ధ్యేయం తెచ్చుకున్నాం, రెండోది ధ్యానం. ధ్యానం అంటే బుద్ధితో ప్రయాణం చేయడం. ధి ప్లస్ ధ్యానము ధ్యానం, బుద్ధితో ప్రయాణం చేయడం. ఒకటి ధ్యేయం లక్ష్యమైపోయింది. నిరంతరము కూడా ఆ ఎరుగుతోనే నా మాట, ఆ ఎరుగుతోనే నా చూపు, ఆ ఎరుగుతోనే నా నడక, అది ధ్యానం. అంటే నిరంతరము కూడా ప్రజెంట్లో ఉండడం, గుర్తింపులో ఉండడం. మూడోది నా ప్రాణం, నా శ్వాస. అది విరిగితే నా శ్వాస ఆగిపోతుంది. ఆ లక్ష్యం నేను చేయలేకపోతే, ఆ ధ్యానం నేను ఉండకపోతే నా ప్రాణం. అది సాధన. సాధన అంటే చెప్పడం ఇది కాదండి, బ్రహ్మాండంగా ఉపన్యాసాలు ఇవ్వచ్చు. మన ధ్యేయం ఏంటి? నేను కృష్ణుని పెట్టుకున్నా, రాముని పెట్టుకున్నా, యేసుని పెట్టుకున్నా, ప్రవక్తను పెట్టుకున్నా, బుద్ధుని పెట్టుకున్నా అని పెద్ద పెద్ద ఫోటోలు ఇంట్లో పెట్టుకోవడమా?
వారు ఏ లక్ష్యం కోసమైతే వాళ్ళు అవతరించారో ఆ లక్ష్యమే మన లక్ష్యం కావాలి. ఆ లక్ష్యం కోసంగా వారు ఏ విధంగా అయితే బుద్ధితో ప్రయాణం సాగించారో ఆ ప్రయాణం మనం సాగించాలి. చివరి శ్వాస వరకు వారు దేనికోసం కృషి చేశారో అదే మన ప్రాణం అవ్వాలి. ఇంత అర్థం ఉంది బాబా చెప్పిన దాంట్లో. ధ్యేయము, ధ్యానము, ప్రాణం అంటే మనం పూజిస్తున్నాం, బాబాను అనుకుంటున్నాం, లేదా మాస్టర్ గారు అనుకుంటున్నాం, లేదా దత్తాత్రేయ అనుకుంటున్నాం. అందుకే ఎవరిని ఆరాధిస్తావో వాళ్ళని సంపూర్ణంగా నువ్వు అవగాహన చేసుకోగలిగావా? బాహ్యంగా చేస్తున్నాం, ఆంతరంగిక సంగతి ఏంటి అనేది గుర్తించాలి ఈ ఒక్క వాక్యంలో. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇది ఇటుకే నా ప్రాణం, ఇటుకని ఎందుకు వదిలిపెట్టారు బాబా అంటే ఇదే. అంటే ఆయన కార్యాన్ని సరిగా నెరవేర్చకపోతే నా ప్రాణం పోతుంది, కానీ దృష్టి అంతా దాని మీదే ఉండాలి. అందుకే నా సహచర్యను కూడా నా సహచర్యం నాతో పాటు చరించేవాడు అని గత వారం వివరించుకున్నట్టుగా ఇది పైది నా శరీరం కూడా మరణించడం తథ్యం. అంటే ఒక్కసారి పొరపాటు చేశాను అంటే ఇంక నేను నా ప్రాణం పోగొట్టుకొస్తుంది అంతే. ఎందుకంటే చెప్పి నేను చేయలేకపోయాను. అది దాని గుర్తుగా, అంత గుర్తుగా అంత ఎరుకుతో బాబా ఉంటున్నాడు. ధ్యేయము, ధ్యానము, ప్రాణం అంటే దగ్గర దీనికి మా గురువు గారి స్పర్శ కూడా ఉంది. ధ్యేయము ధ్యానము ఉంది, ప్రాణం అదే, ఆయన స్పర్శ ఉంది. అంటే మహాత్ముల స్పర్శతో ఉన్నది అది ఎంత పవిత్రము. బాబాకి వాళ్ళ గురువుగారు ఒక ఇటుకరా ఇచ్చారు. భరద్వాజ మాస్టర్ గారు మనకి 32 ఇటుకరాలు ఇచ్చున్నారు సుమారు 32 గ్రంథాలు, 32 గ్రంథాలు 32 ఇటుకరాలు అనుకోవాలి మనం. ఆ ఒక ఇటుకరాయికే బాబా ఎంత జాగ్రత్తగా ఉన్నాడు, మనకి 32 ఇటుకరాలు ఇచ్చాడు మా మాస్టర్ గారు. కనీసం అందులో ఒక ఇటుకరాయనన్నా అంత జాగ్రత్తగా, అంత అదే ధ్యేయంగా, అదే ధ్యానంగా, అదే ప్రాణంగా మనం ఉంచుకోగలుగుతున్నామా? అంటే ఎందుకు ఇలా వివరించుకుంటున్నామంటే మన సంస్కరణ అనేది ఎప్పుడు ఇలాగే ఉండిపోవడమేనా జీవితం అంతా కూడా, అనేక జన్మలు కూడా అని ప్రశ్నించుకోవాలి మనమే. బాబా స్పష్టంగా హెచ్చరిక చేస్తున్నాడు, మాస్టర్ గారు హెచ్చరిక చేశారు. నేను పాయసం వండిపోయిన చేతనైన వాడు దురుకుంటాడు అన్నాడు. చేతనైన వాడు దురుకుంటాడట. అది కూడా దురుకోవడం కూడా కొంచెం టెక్నిక్ కావాలి మళ్ళీ. అలాగే భరద్వాజ మాస్టర్ రాసిన గ్రంథాల్లో అర్థం చేసుకోవాలంటే కూడా కొంచెం ఆలోచన శక్తిని పదును పెట్టాలి. టెక్నిక్ అంటే పదును పెట్టడమే.
ఇటుక రాయికి మీద బాబా స్పర్శ ఉంది, కానీ మాస్టర్ గారు అణు అణు ఆ గ్రంథం అణు అణు స్పర్శ ఉంది. ఒక్కొక్క పేజీకి మాస్టర్ గారి స్పర్శ ఉంది. మరి రాశాడు కదండి. మరి ఆ గ్రంథం అంతా కూడా అన్ని పేజీలు గ్రంథం ఆయన స్పర్శించిన పేజీలు. మరి ఆ గ్రంథం ఏంటి? ప్రాణపదంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదే నేను సత్సంగంలో విద్యా సత్సంగం చెప్పాము. ముఖాముఖి అంటే ముఖాముఖి అన్నాం టాపిక్. భరత గారు ముఖాముఖి అన్నాడు. ముఖాముఖి అంటే నేను మాట్లాడుకోవడమేనా? గ్రంథమే వారి యొక్క స్వరూపం. ఆ గ్రంథాన్ని ఓపెన్ చేశాను వచ్చామనుకో, ఇది గ్రంథం ఆయన, ఇది నేను, ముఖాముఖి, ఇందులోని విషయాలు అని చెప్తున్నాడు, నేను అడుగుతున్నాను, నా సంశయం తీరుస్తుంది. అంటే ఇది గ్రంథం ముఖాముఖి కాదా? అదే వచ్చింది నేను అక్కడ. అదే ముఖాముఖి అంటే మాస్టర్ గారు అనుభవాలు చెప్తారనుకున్నారు, ఏం మాట్లాడాడు ఆయన ఏం చెప్పాడని. దాని విరుద్ధంగా వచ్చింది అక్కడ సత్సంగం. ముఖాముఖి అంటే ఇది గ్రంథమే ఆయన యొక్క స్వరూపం అని భావించుకుంటే ఎంత అది, అదే ధ్యానం అంటే. దాని ఉదాహరణ మళ్ళీ గురునానక్ చెప్పాల్సి వచ్చింది. గురునానక్ను పూజించరు, గురునానక్ రాసిన పుస్తకాన్ని పూజిస్తున్నారు. అంటే ఆ పుస్తకమే ఆయన ప్రాణం, ఆ పుస్తకమే ఆయన రూపం. ఇప్పుడు బాబా ఇటుకురాయి నా రూపం, మా గురువుగారి రూపం అనుకున్నప్పుడు మాస్టర్ గారు ఈ గ్రంథం ఆయన రూపం కాదా? అప్పుడు ఈ గ్రంథంలో ఉన్నది, ఈ గ్రంథంలో అంశాలే నా ధ్యేయం కావాలి. నా లక్ష్యం ఏంటి? వీళ్ళు ఏం మాస్టర్ ఏం రాశారో దాన్ని మనం చేరగాలి. ధ్యానం దాని మీద దృష్టి ఉండగలగాలి. ఒక్కసారి పొరపాటు చేస్తే ప్రాణం పోయినంతగా ఉండాలి, అల్లాడాలి, అయ్యో పొరపాటు చేశాను, తెలియక చిన్న పొరపాటు చేశాను. అది మాట కావచ్చు, చూపు కావచ్చు, ఆలోచన కావచ్చు, భావాలు కావచ్చు. అంతగా ప్రాణం తహతహలాడుతుందా? అది చేసాక అయిపోయి వదిలేసి అని అంటాను నేను. అయిపోయింది, నువ్వు ఏం చేస్తాము, దారిపోయింది మాట, ఇంక తీసుకోలేను కదా. మళ్ళా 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 మామూలే. అలా కాకుండా ఉండటానికే బాబా ఈ మూడు వాక్యాలు చెప్పాడండి ఇక్కడ. ప్రతిరోజు తెల్లవారి దగ్గర నుండి మీరంతా వచ్చి నా కాళ్ళ మీద పడతారు, నేను ఆ నమస్కారాన్ని మా గురువు గారు సమర్పిస్తున్నా. అదేంటది? మీరు నా కాళ్ళ మీద పడుతున్నారు, ఆ నమస్కారం నాకే కదా చెందాలి, ఆ నమస్కారం ఆయనకే సమర్పించాలి. ఏమిటి దీని అర్థం? ఆయన లేకపోతే వీడికి విలువలే.
అలాగే వీడికి విలువలే. మరి ఏంది నీకు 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 నమస్కారం ఎవరు చూసి పెట్టారు? ఆయన చెప్పిన మాటలు చెప్పిన బట్టి దానికి నమస్కారం పెడుతున్నారు. అది నీ స్వతం ఎలా అవుతుంది? ఇది భావం. అందుకని మీరు నాకు అలా నమస్కారం పెడుతున్నారు, నేను ఆయనకి ఆర్పిస్తున్నా, నేను సత్యంగా చెప్తున్నా, నన్ను పొగుడుతున్నారు. ఆయన సార్ చూడండి, నేను నా కాలు నా ప్రతాపం అనుకుంటాను, నేను నా బలం ఇప్పుడు బయటపడుతుంది. ఇప్పుడు చదివిపోయిన వాడికి ఉద్యాన పోయినాము, బ్రహ్మాండం బ్రహ్మాండం అన్నారు సత్సంగము. అట్లా ఎగరేసిన కాలు ఎగరేసుకున్నా. ఇప్పుడు ఏం బుద్ధి వచ్చింది? ఇప్పుడు నువ్వే చెప్పారు, ఆయనకి చెప్పింది నువ్వు చెప్పావు, నువ్వేదో కాలు ఎగరేసినావు అని అని అంటున్నాడు ఇక్కడ. వాస్తవం మాత్రం అదే. కాబట్టి ఇక్కడ వచ్చే పొగడతంతే ఎవరిది? ఆయనది, తెగడతంతే నాది అని భావాన్ని నిలుపుకో. ఇది సాధన ముఖ్యం. ఈ ఈ ఈ ఇటుకురాయి గురించే మనం గుర్తుపెట్టుకుంటే, బాబా చెప్పిన ఇటుకురాయి యొక్క నిర్వచనమే ధ్యేయంగా ధ్యానంగా మన ప్రాణంగా ఉంచుకుంటే మన జీవితం ధన్యం. ఆ భావాన్ని బాబా ఎప్పుడు ఎక్కడ పెట్టుకున్నాడు? ఇటుకురాయిని చేతి కింద పెట్టుకున్నాడా? తల కింద పెట్టుకున్నాడు. అంటే ఏంటి? ఆ శక్తి తలలో ఎప్పుడు ప్రవహించాలా, ఎప్పుడు బుర్రలో పెట్టుకునే ఉండాలా, నేను పక్కన పెట్టుకోకూడదా బాబా ఇటుకు రాయని? లేకపోతే జోలు వేసి పెట్టుకోకూడదా? లేకపోతే పెట్టి డబ్బాలు పెట్టుకోకూడదా అని ప్రసాదం అనేసి మనం పెట్టుకుంటాం కదా. కానీ తల కింద పెట్టుకున్నాడు. ఎందుకంటే తల కింద మెయిన్ శాస్త్రం ఏడే ఉన్నది. ఆ భావాన్ని ఎప్పుడు తలలో ఉంచుకున్నాడు ఆయన, అది గుచ్చుకుంటా అంటే గుర్తుంటుంది. అందుకే తల కింద పెట్టుకునేవాడు. సింపుల్గా చెప్పుకోవాలంటే స్కూల్లో టీచర్ బెత్తం ముందర పెట్టుకుని ఉంటే పిల్లవాడు సైలెన్స్గా ఉన్నట్టుగా, అది దీని వివరణ. ఆ పక్క చెప్పకండి బాబా చెప్పాడు, అది మనం గుర్తు. అందుకనే మాస్టర్ గ్రంథాలు నిరంతరము మనము అందులోనే భావాన్ని, అందులో అంశాలని మనం చేరాలి. అదే ధ్యానంగా బుద్ధితో ప్రయాణం సాగించాలి. అది చేయలేకపోతే మనం ప్రాణం పోయినట్టుగా తపన పడాలి. ఇది ఆ బాబా ఎందుకు తలక నీటి పెట్టుకోదని అంతరార్థం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.